ఎన్నికల పోలింగ్ తర్వాత ఏపీలో హింస చెలరేగిన విషయం తెలిసిందే. కౌంటింగ్ సమయంలోనూ ఈ ఘర్షణలు మరోసారి చెలరేగే అవకాశం ఉండడంతో ఏపీ పోలీస్ శాఖ అలర్ట్ అయ్యింది. కౌంటింగ్ కోసం ప్రతి జిల్లాకు స్పెషల్ ఆఫీసర్లను నియమించారు. ఈ మేరకు డీజీపీ హరీష్ ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం యాభై ఆరు మంది ప్రత్యేక పోలీసు అధికారులను నియమించారు. ఇందులో పల్నాడుకు అత్యధికంగా ఎనిమిది మంది పోలీసు అధికారులు నియమిస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగే ఓట్ల లెక్కింపు కేంద్రాల పరిసర ప్రాంతాల్లో కఠిన ఆంక్షలు అమలులో ఉంటాయని, ఎవరైనా అల్లర్లు సృష్టించాలని చూస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ హెచ్చరించారు. వెంటనే సంబంధిత జిల్లాల ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేయాలని ప్రత్యేక పోలీసు అధికారులకు సూచించారు. సున్నితమైన సెగ్మెంట్లలో లా అండ్ ఆర్డర్ బాధ్యతలను సదరు ప్రత్యేక అధికారులకు అప్పగించాలని ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి రమేష్ సిద్ధంగా ఉన్నారు.
జరిగినటువంటి ఎన్నికల రోజు జరిగినటువంటి ఘర్షణలు, ఎన్నికల తర్వాత జరిగినటువంటి ఘర్షణలు, మరి తారీఖు కౌంటింగ్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరోసారి హింసలు చెలరేగకుండా పోలీస్ వ్యవస్థ కఠినంగా చర్యలు తీసుకుంటున్నాయి. ఇప్పటికే డీజీపీ హరీష్ గుప్తా ప్రత్యేక దృష్టి సారించారు. ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం అటు రాష్ట్ర ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు ఒక నిఘా వ్యవస్థ ఉంచినటువంటి నేపథ్యంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో ఆ ఫలితాలు వెలువడుతున్నటువంటి నేపథ్యంలో అతి తక్కువ సమయంలో ఎన్నికల ఫలితాలు ఉన్నటువంటి నేపథ్యంలో అటు రాష్ట్ర వ్యాప్తంగా హింస ఎక్కడైతే జరుగుతాయో ఇప్పటికే పోలీసులు గుర్తించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ క్రమంలోనే మొత్తం యాభై ఆరు మంది ప్రత్యేక అధికారుల్ని నియమించింది రాష్ట్ర డీసీపీ డీజీపీ హరీష్ గుప్తా. అయితే ఆ ముఖ్యంగా చూసుకుంటే యాభై ఆరు మంది అధికారుల్లో కేవలం ఒక పల్నాడు జిల్లాకు సంబంధించి మొత్తం ఎనిమిది మంది ప్రత్యేక అధికారులు నియమించారు. అంటే మొత్తం పల్నాడులో ఏడు నియోజకవర్గాలు ఉంటే ఎనిమిది మంది అధికారుల్ని నియమించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే పల్నాడులో ఎన్నికల రోజు జరిగినటువంటి ఘర్షణ, ఎన్నికల తర్వాత జరిగినటువంటి హింస, అదేవిధంగా సిట్ అధికారులు దర్యాప్తు చేయటం, వీటన్నిటిపైన కూడా అటు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారినటువంటి పరిస్థితి. రాష్ట్రం ఇక్కడ జరిగినటువంటి హింస పల్నాడులో జరిగినటువంటి నేపథ్యంలో అటు అధికారుల పైన కూడా వేటు వేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ముందస్తుగా చర్యలుగా కూడా సాయుధ బలగాలని, అదేవిధంగా కేంద్రం సూచి సూచిస్తున్నటువంటి అనేక అంశాలకు సంబంధించి కూడా పోలీస్ వ్యవస్థకి ఎప్పటికప్పుడు కూడా మరి తెలియచేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే జిల్లా రెవెన్యూ వ్యవస్థ అటు పోలీస్ వ్యవస్థ ఇద్దరు కలిసికట్టుగా కూడా ఎన్నికల ఫలితాలకి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా కొంచెం కఠినమైన ఆంక్షలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఏదైతే మరి ఆ ఏజెంట్స్ కి సంబంధించి కానీ వారికి వారి మీద కేసులు ఏమైనా ఉన్నా కానీ లేకపోతే గతంలో నేర చరిత్ర ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా అలో చేసే పని లేదంటూ కూడా పోలీసులు ఇప్పటికే హెచ్చరించింది. అదేవిధంగా గతంలో జరిగినటువంటి గొడవల్ని దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా ఎవరైతే ఘర్షణలో పాల్గొంటారో వారిని కూడా అనుమతించేది లేదంటూ కూడా ఇప్పటికే జిల్లా ఎస్పీ ఖార్గే తెలిపినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే నాలుగో తారీఖు జరుగుతున్నటువంటి ఎన్నికలు పల్నాడులో పోలీసులకు కూడా ఒక సవాలుగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎన్నికల రోజు, ఫలితాల రోజు కానీ అదేవిధంగా తర్వాత జరిగేటువంటి సంఘటనల పైన కూడా పోలీసు దృష్టి సారించింది. ఎందుకంటే ఎన్నికల తర్వాత కూడా మరి ఆ విజయోత్సవ ర్యాలీలు కానీ అదేవిధంగా జ గతంలో జరిగినటువంటి గొడవలు మరోసారి పునరావృతం అయ్యేటువంటి అవకాశం అటు ఇంటెలిజెన్సీ వర్గాల ద్వారా తెలిసినటువంటి నేపథ్యంలో జూన్ పంతొమ్మిది వరకు కూడా ఎలాంటి ఆ విజయోత్సవ ర్యాలీలు కానీ కాకర్స్ కానీ కాల్చడానికి వీల్లేదంటూ కూడా ఇప్పటికే పోలీస్ అధికారులు, జిల్లా పోలీస్ అధికారులు చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే పిన్నెల్లి పైన కఠినమైన ఆంక్షలు విధించినప్పటికీ కేవలం ఆ రోజు అభ్యర్థులకు సంబంధించి ఫలితాల రోజు మాత్రమే అక్కడ హాజరవ్వాలి. ఆ తర్వాత కూడా ఎక్కడ కూడా మాచర్ల నియోజకవర్గంలో మరోసారి ఆ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఇచ్చిన తర్వాతే మాత్రం నెక్స్ట్ స్టెప్ తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఐదో తారీఖు ఐదో తారీఖు పది గంటల వరకు కూడా అటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయొద్దని కూడా ఇప్పటికే హైకోర్టు ఆదేశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఆ తర్వాత ఐదో తారీఖు తర్వాత కూడా మరి మరోసారి విచారించేటువంటి అవకాశం ఉంది. ఆ విచారించిన విచారణ తర్వాత ఈ కేసుల పైన కూడా అటు పోలీసులు చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఎన్నికల సంఘం ఆ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన కూడా సవాల్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కూడా సవాల్ చేసేటువంటి అవకాశం ఉంది. ఆయన పైన ఇప్పటికే కొన్ని సెక్షన్ల కింద కేసు నమోదు చేసినటువంటి నేపథ్యంలో ముందస్తు బెయిల్ కూడా మంజూరైంది. సో ఆ షరతులతో కూడినటువంటి బెయిల్ మంజూరైనటువంటి నేపథ్యంలో ఆ తర్వాత three not seven case, S C S T case add అయినటువంటి నేపథ్యంలో దానిపైన కూడా పోలీసులు ఆ క్లారిటీ రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ షరతులతో కూడిన బెయిల్ ఉన్నప్పటికీ ఆయన్ని అరెస్ట్ చేసేటువంటి అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఆ తర్వాత కూడా దీనిపైన ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. అయితే ఆ మొత్తం యాభై ఆరు మంది అధికారులు ఉన్నటువంటి నేపథ్యంలో మొత్తం పల్నాడుకు సంబంధించినటువంటి ఎనిమిది మంది ప్రత్యేక అధికారులు, ఇప్పటికే ఎస్పీ, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ మరి పూర్తి స్థాయిలో సాయుధ బలగాలు మోహరించినటువంటి నేపథ్యంలో మొత్తం ఇరవై కంపెనీలకు సంబంధించినటువంటి సాయుధ బలగాలని మరి ఆ రోజు ఎన్నికల రోజు కానీ ఎన్నికల తర్వాత కూడా పది రోజుల పంతొమ్మిదో తారీఖు వరకు కూడా మరి కేంద్ర ఎన్నికల సంఘం అటు రాష్ట్ర ఎన్నికల సంఘం ఉంచాలని ఆ సూచనలు అయితే చేసినటువంటి నేపథ్యంలో ఆ దిశగానే పోలీసు అధికారులు అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే అనేక మంది పైన ఇరు పార్టీకి సంబంధించినటువంటి నేతల పైన కూడా కేసులు నమోదు చేశారు. ఏదైతే సిట్ అధికారులు దర్యాప్తు చేసినటువంటి నేపథ్యంలో ఆ దర్యాప్తుకు సంబంధించినటువంటి పురోగతి సాధిస్తూ కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే సిట్ అధికారులు నూట యాభై పేజీలతో అందించినటువంటి నివేదిక పైన పోలీసు అధికారులు దృష్టి సారించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే సిట్ అధికారులు ఇప్పటికీ దర్యాప్తు కొనసాగుతూనే ఉంది. మరి ఏదైతే నూట యాభై పేజీలకు సంబంధించినటువంటి దర్యాప్తులో మరి పోలీసులు ఎంతవరకు పురోగతి సాధించారు, మరి ఎంతమందిని అరెస్ట్ చేశారు, ఇప్పటికే అటు వైసీపీకి సంబంధించినటువంటి నేతలు కానీ సెకండ్ లీడర్స్ కానీ అదేవిధంగా టీడీపీ సంబంధించినటువంటి సెకండ్ లీడర్స్ కూడా ఎప్పటికప్పుడు మరి వారు పర్యవేక్షిస్తున్నారు. ఎవరెవరిని అరెస్ట్ చేశారు, మరి కొత్త వారిని కూడా యాడ్ చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కేవలం ఆ నాలుగో తారీఖు ఫలితాల సందర్భంగా మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా మరి ఎవరైతే ఘర్షణలకు ప్రేరేపిస్తారో వారందరిపైన కేసులు నమోదు చేస్తున్నారు, బైండోర్ కేసులు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే ఐదుగురు పైన కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసినటువంటి నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం చాలా కట్టుదిట్టంగా వ్యవహరిస్తుంది, ఎప్పటికప్పుడు ఒక కఠినంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఎన్నడూ లేని విధంగా రాష్ట్రంలో జరిగినటువంటి అల్లర్లు మరోసారి పునరావృతం కాకుండా ఉండాలంటే పోలీస్ వ్యవస్థ కఠినంగా వ్యవహరించాలని అటు కేంద్ర ఎన్నికల సంఘం, రాష్ట్ర డీజీపీ ఆదేశించినటువంటి నేపథ్యంలో ఆమె ఆ దశగానే జిల్లా స్థాయి అధికారులు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు నాలుగో తారీఖు జరగబోతున్నటువంటి ఎన్నికల ఫలితాలపైన పూర్తిగా దృష్టి సారించినటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం భరత్తో రమేష్, రాజ్.